మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, doctor నిర్లక్ష్యం వల్ల కానివ్వండి, లేదంటే హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల కానివ్వండి, ఒక పేషెంట్ అకారణంగా మృతి చెందాడు, లేదంటే అతనికి సంబంధించినటువంటి డ్యామేజ్ ఎక్కువగా జరిగింది అనేటువంటి కేసులు చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఆ కారణంగా ఆ రోగికి సంబంధించినటువంటి బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఆ డాక్టర్ల పైన దాడులు చేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో అసలు మెడికల్ నెగ్లిజెన్స్ అంటే ఏంటి, మెడికల్ నెగ్లిజెన్స్ని ఎట్లా ప్రూవ్ చేయాలి, ఒక వ్యక్తి మెడికల్ నెగ్లిజెన్స్కు గురవుతే అతనికి నష్టపరిహారం లభించేటువంటి అవకాశాలు ఎంతమేర ఉంటాయి తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, అసలు లీగల్ టర్మినాలజీ ప్రకారం మెడికల్ నెగ్లిజెన్స్ అంటే ఏంటి?
రైట్. మనకి లా ఆఫ్ టాట్స్లో నెగ్లిజెన్స్ అంటే ఏంటో డిఫైన్ చేయబడి ఉంది. అంటే ఒక person who is of ordinary ability and competence తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త తీసుకోకపోవటం, ఈ జాగ్రత్త తీసుకోకపోవటం వల్ల ఎదుటి వాళ్ళకి లేదా వేరే వాళ్ళకి ఏమన్నా నష్టం జరగటం, నష్టం ఇన్ the sense ఏమన్నా హార్మ్ జరగటం, that is considered to be negligence. అయితే మెడికల్ నెగ్లిజెన్స్కి సంబంధించి మనకి Jacob Mathew versus State of Punjab 2005, అలాగే రీసెంట్ పాస్ట్లో జ్యోతి వర్సెస్ సుకేత్ హాస్పిటల్స్ 2024, ఈ రెండు జడ్జ్మెంట్స్లో కూడా మెడికల్ నెగ్లిజెన్స్ జరగని దానికి కొన్ని గైడ్లైన్స్ లే డౌన్ చేయడం జరిగింది. అంటే more particularly three guidelines. Number 1, ఒకటి doctor having a duty of care unto the consumer లేదా unto the patient, number 1. Number 2, default in that duty. Number 3, ఎప్పుడైతే ఈ డిఫాల్ట్ ఇన్ డ్యూటీ జరిగిందో it should have resulted in some harm to the patient or the consumer. ఈ మూడు క్రైటీరియా ఫుల్ఫిల్ అయినప్పుడు ఆ కేసులో మెడికల్ నెగ్లిజెన్స్ జరిగినట్టుగా పరిగణిస్తారు. ఎప్పుడైతే మెడికల్ నెగ్లిజెన్స్ జరిగిందో ఆ పేషెంట్ అవ్వచ్చు లేదా పేషెంట్ కుటుంబీకులు అవ్వచ్చు, వాళ్ళకి సివిల్ అండ్ క్రిమినల్ రెమెడీస్ ఉంటాయి. హాస్పిటల్ పట్ల ఉంటే, అలాగే ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి doctor పట్ల ఉంటాయి. మొదటగా మనం ఒకసారి క్రిమినల్ కల్పబిలిటీ గురించి చూద్దాం. ఒక డాక్టర్ని అవ్వచ్చు లేదా హాస్పిటల్ కావచ్చు, క్రిమినల్ కల్పబిలిటీ అంటూ అటాచ్ చేయాలి అంటే థ్రెషోల్డ్ లేదా స్టాండర్డ్ చాలా ఎక్కువ ఉంటుంది, చాలా సిగ్నిఫికెంట్గా హై ఉంటుంది. దీన్నే మనకి Franklin D'Souza versus Mohammed Ishaq 2009 ఈ పర్టికులర్ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు క్లారిఫై చేసింది. ఒకవేళ ఒక team of doctors comprising government medical professionals వాళ్ళంటూ examine చేసి సర్టిఫై చేస్తే, ఎస్ తీసుకోవాల్సినటువంటి కేర్ తీసుకోలేదు, ఎన్ఏబిహెచ్ స్పెసిఫై చేసినటువంటి ఎస్ఓపి ఫాలో కాలేదు, క్లియర్ కట్గా ఇక్కడ మెడికల్ నెగ్లిజెన్స్ జరిగింది అని చెప్పేసి కన్స్టిట్యూట్ చేసినటువంటి కమిటీ కానీ నిర్ధారిస్తే 304A అవ్వచ్చు, 337 లేదా 338 ఆఫ్ IPC అవ్వచ్చు. ఈ మూడింట్లో ఏదో ఒక సెక్షన్ అట్రాక్ట్ అయ్యి వాళ్ళకి శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. అదే కొత్త చట్టంలో అయితే సెక్షన్ 106, 109, 110 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత. ఇది క్రిమినల్ కల్పబిలిటీ. అయితే ఇప్పుడు సివిల్ రెమెడీ చూద్దాం. ఒకప్పుడు సివిల్ రెమెడీ అంటే సివిల్ కోర్టుకు వెళ్ళాలి, ఒక ప్రాపర్ సివిల్ సూట్కి ఒక దశాబ్ద కాలం జరిగిపోయేది. అలా కాకుండా పేషెంట్ లేదా పేషెంట్ కుటుంబీకులకి త్వరితగతిన సివిల్ రెమెడీ దక్కేలాగా Consumer Protection Act of 1986, దాన్నే 2019లో అమెండ్ చేశారు, Consumer Protection Amendment Act of 2019. ఈ చట్టం ప్రకారం ఎప్పుడైతే మన క్లెయిమ్ 2 crores లోబడి ఉంటుందో డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళొచ్చు. మనకి కన్జ్యూమర్ ఫోరంలో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమంటే మనకి చాలా త్వరితగతిన, అంటే సమ్మరీ ప్రొసీడింగ్స్ అన్నమాట. అంటే కంప్లైంట్ ఒక పిటిషన్ వేస్తాడు, అలాగే ఆపోజిట్ పార్టీస్ కౌంటర్ వేస్తాయి, ఆ కంప్లైంట్ మళ్ళీ చీఫ్ వేస్తారు, అలాగే ఆపోజిట్ పార్టీస్ చీఫ్ వేస్తారు, రిటన్ ఆర్గ్యుమెంట్స్ ఉంటే ఓరల్ ఆర్గ్యుమెంట్స్ ఉంటే జడ్జ్మెంట్ డిక్రీ అయిపోతుంది. సో మనకి చాలా త్వరితగతిన in a matter of 6 months to 9 months మనకి Consumer Protection Act of 2019 ప్రకారం ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఒక కంక్లూజన్కి వస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడు సివిల్ రెమెడీస్ గురించి మాట్లాడాను. పేషెంట్ అవ్వచ్చు, పేషెంట్ కుటుంబీకులు అవ్వచ్చు, సివిల్ రెమెడీ కింద Consumer Protection Act ప్రకారం కన్జ్యూమర్ ఫోరంకి వచ్చినప్పుడు ఒకవేళ ఫోరం కానీ ఆ doctor లేదా ఆ పర్టికులర్ హాస్పిటల్ మెడికల్ నెగ్లిజెన్స్కి పాల్పడ్డారు అనే నిర్ధారణకు వస్తే వాళ్ళిద్దరికీ కూడా కాస్ట్ ఇంపోజ్ చేయొచ్చు. మెడికల్ ట్రీట్మెంట్ నిమిత్తం అయినటువంటి ఖర్చులు అవ్వచ్చు, on top of it fine, ఇవన్నీ కూడా యాడ్ చేసి, అలాగే లీగల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కూడా పేషెంట్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు జనరల్గా ఈ మెడికల్ నెగ్లిజెన్స్ అంటే ఆపరేషన్ థియేటర్ లోపల డాక్టర్కి, వైద్యం వాళ్ళకి ఏం జరిగిందని డాక్టర్కే మేజర్గా తెలుస్తుంది. సో అలాంటప్పుడు ఈ మెడికల్ నెగ్లిజెన్స్ని ప్రూవ్ చేయడం ఎట్లా?
రైట్. జనరల్గా ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ మీద కొన్ని ఎలిగేషన్స్ వేశాను. ఈ ఎలిగేషన్స్ నిజమైనవా నిరాధారమైనవా అని ప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత, బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ నా మీదే ఉంటుంది, మీ మీద ఉండదు. బట్ మెడికల్ నెగ్లిజెన్స్ కేసులో ఇది ఆపోజిట్. ఒక కాన్సెప్ట్ ఉంటుంది, రెస్ ఇప్సా లాకిటర్ అని చెప్పేసి. ప్రిమా ఫేసీ నెగ్లిజెన్స్ జరిగింది అని చెప్పేసి నేనంటూ ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఆ తర్వాత బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ doctor మీదో లేదంటే హాస్పిటల్ యాజమాన్యం మీదో ఉంటుంది. సో ఇలాంటి కేసెస్లో బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అనేది పేషెంట్ మీద కాకుండా హాస్పిటల్ లేదా ట్రీట్ చేసినటువంటి doctor మీద ఉంటుంది.
ఓకే. సో అంటే ఇప్పుడు జనరల్గా మెడికల్ నెగ్లిజెన్స్ జరిగిందని ఆ పేషెంట్కి కొన్ని రోజుల తర్వాత తెలిసి ఉండొచ్చు, ఇమీడియట్గా తెలిసి ఉండొచ్చు. సో దీనికి ఏమైనా టైం లిమిట్, ఇన్ని రోజుల్లోపే కేసు ఫైల్ చేయాలి, అలాంటి ఏమైనా టైం లిమిట్ ఏమైనా ఉంటుంది?
రైట్. జనరల్గా ఏమంటే మనకి లా ఆఫ్ లిమిటేషన్ ప్రకారం ఒక 3 years time limit ఉన్నప్పటికీ It is advisable as early as possible. Okay, ఎప్పుడైతే మెడికల్ నెగ్లిజెన్స్ జరిగిందని పేషెంట్ కుటుంబీకులు ఒక నిర్ధారణకు వస్తారో అప్పుడు వాళ్ళు వెంటనే వాళ్ళ వాళ్ళ రెమెడీస్ని ఇన్వోక్ చేసుకోవటం అనేది ఉత్తమం. లాలో ఒక కాన్సెప్ట్ ఉంటుంది, the court shall not come to the rescue of those people who sleep over their rights. ఎప్పుడో ఒక 3-4 ఏళ్ళ తర్వాత మనం వెళ్ళినప్పటికీ అది డైల్యూట్ అయిపోతుంది. డైల్యూట్ అవ్వకుండా మన కేసు కంటూ స్ట్రెంగ్త్ ఉండాలి అంటే తప్పిదం జరిగిన వెంటనే మనం కోర్టును ఆశ్రయించడం అనేది ఉత్తమం.
అంటే ఇక కొన్ని సందర్భాలు మనం చూస్తూ ఉంటాం, వైద్యం చేసేటప్పుడు జరిగేటువంటి ప్రతి చర్య కూడా అది మెడికల్ నెగ్లిజెన్స్ రాదు అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. సో నిజంగా ఎలాంటి సందర్భాల్లో అది అప్లికబుల్ అవుతుంది?
రైట్, నేను ఇంతకుముందు ప్రస్తావించినటువంటి జాకబ్ మాథ్యూ అవ్వచ్చు, జ్యోతి వర్సెస్ సుకేత్ హాస్పిటల్స్ అవ్వచ్చు. ఈ రెండింటిలో ఈ క్లారిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. Every ordinary error of judgement అవ్వచ్చు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మల్టిపుల్ చాయిసెస్ ఉన్నాయి డాక్టర్కి. Okay, he opted for A but not for B. Just for his error of judgement doctor shall not be culpable for medical negligence, number 1. అలాగే ఏదో కొంచెం lack of care, adequate care తీసుకోలేదు దానికి, అంటే for example at times doctors could be so busy, పిలిచిన వెంటనే అటెండ్ అవ్వలేదు, he was attending some other patient, that shall also not be considered as medical negligence. అంటే కొంత ఇన్యాడిక్వేట్ కేర్ అవ్వచ్చు, లేదంటే ఎర్రర్ ఆఫ్ జడ్జ్మెంట్ అవ్వచ్చు, వీటిని మెడికల్ నెగ్లిజెన్స్గా పరిగణించరు. ఎక్కడైతే ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి కాషన్ ఎక్సర్సైజ్ చేయలేదు, ఆ కాషన్ ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల సిగ్నిఫికెంట్ డ్యామేజ్ లేదంటే హార్మ్ జరిగిందో పేషెంట్కి, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ NABH guidelines ఉన్నాయి, అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్కి సంబంధించి ఆ SOP follow అవ్వలేదు, అవన్నీ కూడా మెడికల్ నెగ్లిజెన్స్ కేసెస్ కేటగిరీలోకి వస్తుంటాయి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మెడికల్ నెగ్లిజెన్స్కు సంబంధించి ఏదైనా జరిగినప్పుడు వెంటనే కేసులు ఫైల్ చేయడం ఉత్తమని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక మెడికల్ నెగ్లిజెన్స్ జరిగిందని ప్రూవ్ అయితే మాత్రం ఆ సిబ్బంది పైన కానివ్వండి, ఆ doctor పైన కానివ్వండి క్రిమినల్ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఎవరైతే బాధితుడు ఉంటాడో ఆ బాధితుడికి సంబంధించిన నష్టపరిహారం కూడా లభించేటువంటి అవకాశం ఉందని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక వెంటనే మెడికల్ నెగ్లిజెన్స్ సంబంధించి ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం తొందరగా అవి సాల్వ్ అయ్యేటువంటి నేపథ్యంలో తొందరగా ఈ కేసులు వేసుకుంటే మంచిదైనటువంటి అభిప్రాయం కూడా ఆయన అయితే వ్యక్తం చేశారు. వీడియో జర్నలిస్ట్ ప్రశాంత్, శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.